హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఫ్రెండ్స్, ఇవాళ ఆదివారం ఆదివారం కాబట్టి మా ఫ్రిడ్జ్ని మా అబ్బాయి చేత తుడిపిచ్చేసాను. ఇవి కూడా బొడ్డోడే కడిగేశాడు శుభ్రంగా. ఎందుకంటే రోజు పిండులు పెడతాను కదా నేను ఫ్రిడ్జ్లో. ఇవాళ మా ఇంట్లో మా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ నేనేమేం పెడతాననే విషయాన్ని మీతో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసాము. ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఇది కూరగాయలు కదా, మాది పాత ఫ్రిడ్జ్ అండి, కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి. మొన్నే కదా టీవీ కొన్నాము. నెక్స్ట్ ఇంకా కొన్ని రోజుల తర్వాత ఫ్రిడ్జ్ కొనడానికి ట్రై చేస్తాను. టీవీ కొనడానికి ఎన్నాళ్ళు పట్టింది, ఫ్రిడ్జ్ అప్పటికైద్దో తెలియదు. ఈ డొక్కు ఫ్రిడ్జ్ని వాడడానికి మాత్రం నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ ఇదే మనకు ఉపయోగపడుతుంది కదా, అందుకని ఇది అంటే నాకు కూడా నాకు చాలా ఇష్టం. ఇది ఎక్కడ మా పెట్టేది, ఎక్కడిది?
పైన.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తాను నేను ఏమేమి పెడుతున్నాను మా ఫ్రిడ్జ్లో. మీరేమి అనుకోవద్దండి, నేను ఎందుకంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ టూర్ అని చెప్పి ఫ్రిడ్జ్లో ఏయేయో కొనుక్కొచ్చి నేను చూపించలేను. ఎందుకంటే నేను ఏం పెడతానో అది మాత్రమే నేను చూపించగలుగుతాను. మా ఇంట్లో ఏముంటాయో అదే చూసేయండి మీరు కూడా, సరేనా? ఆ ఫ్రెండ్స్, ఏమేమి ఉన్నాయో చూపిస్తానని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఫ్రిడ్జ్ దింగాలే ముందు పిండ్లేనండి కనిపించేది. పిండి, గుంట పునుగుల పిండి. ఇది నిన్న వ్యాపారం కొంచెం డల్గా ఉంది, అందుకని కొంచెం మిగిలింది, అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సాయంత్రం మేము వాడతాము. ఇవాళ ఎలాగో సెలవే కాబట్టి ఇవాళ మేము వాడిన వరకు వాడి మిగతాది పక్కన పెట్టేస్తానండి. ఇది కూడా పిండే. ఇది కూడా ఏంటంటే రేపటి కోసం వేసి ఉంచాను. కొంచెం పులవాలు కాబట్టి బయటే ఉంచేసాను, మళ్ళీ రేపు సాయంత్రానికి అనమాట. ఫస్ట్ ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇవి పెట్టేసామా, ఆ తర్వాత కూరగాయలు, టమాటాలు నిన్న చట్నీ చేయగా మిగిలిన టమాటాలు. ఇదేమో ఇంకా మేము టిఫిన్ చేయలేదు, ఆ పచ్చడి రాత్రి మిగిలింది కదా టమాటా పచ్చడి, ఇప్పుడు అట్లేసుకోవాలి. దానికోసం అని చెప్పి కూలింగ్ పోయిద్దని చెప్పి పక్కన పెట్టేశాను. ఇదైతే ఇప్పుడు ఈ టమాటాలు ఉన్నాయి కదా రేపొద్దున వాడడం కోసం, ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
ఆ తర్వాత నిమ్మకాయలండి. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్. ఈ వేసవిలో ప్రతిరోజు కూడా పెరుగు లస్సీ ఉంటుంది కదా, మజ్జిగ. ఇంట్లోనే మజ్జిగ చేసుకొని ఇంట్లో పిల్లలకి మేము ఐదుగురం రెండు పూట్ల మజ్జిగ తాగుతాము. దానిలోకి పంచదార, ఉప్పు, నిమ్మకాయలు కంపల్సరీగా ఉండాలండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మనకి వేడి చేయకుండా కూడా హెల్తీగా ఉంటాం కదా. అందుకని నిమ్మకాయలు ఎప్పుడు మా ఇంట్లో రెడీగా ఉంటాయి. నిమ్మకాయలు కూడా లోపల పెట్టేస్తున్నాను. ఇవాళ ఆదివారం కదా, ఒక నెల అట్లా అవుతుంది ఫ్రిడ్జ్ తుడిచి. ఆటోమేటిక్గా ఎవరు ఆపారో ఛార్జింగ్ ఆపిపోయి ఫ్రిడ్జ్ డోర్ అది స్విచ్ ఆపినట్టున్నారు. ఇంకా ఐస్ మొత్తం కరిగి ఇట్లా వచ్చేసింది రాత్రి అంతా. సరే ఎలాగ చాలా రోజులైంది కదా, మనం కూడా క్లీన్ చేద్దామని చెప్పి ఇంకా అలానే ఉంచేసాము. నిమ్మకాయలు కూడా మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. ఇదేమో బెల్లం అండి, తాటి బెల్లం, ఎర్ర బెల్లం అంటారు కదా, ఎర్ర బెల్లం.
ఎర్ర బెల్లం.
ఇది అప్పుడప్పుడు పిల్లలకి పల్లీలు లేపుతూ ఉంటాను దానిలో తినడం కోసం. డైరెక్ట్గా పెడితే ఐస్ పెడితే గట్టిగా అయిపోతుంది తేంగాల్ని. పోయినసారి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటకు తీస్తే నీరు నీరుగా వచ్చేసి దాన్ని పగలగొట్టడానికి కూడా కుదరలా, ఎందుకంటే గట్టిగా రాయిలాగా అయిపోయింది. అందుకని నేను మొన్న డీమార్ట్ నుంచి సరుకులు తెచ్చినప్పుడు ముందే బాగా పొడి చేసి ఈ డబ్బాలో పెట్టి పెట్టేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోయింది. చూడండి ఈజీగా వచ్చేసింది స్పూన్తో తీసుకుంటే. ఇలాగా బెల్లం బెల్లంని మాత్రం బయట ఉంచకూడదు. అదేదో చిన్న చిన్న చీమల్లాగా ఉంటాయి కదా, చీమలు కాదు అదేదో ఒక రకంగా ఉంటాయి, అవి గాన పడితే చీమలు పట్టిన దులిపేసుకున్న తర్వాత వాడొచ్చు. అయ్యో సన్నగా చీమల కన్నా బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి, అవి గాన పంచదార కానీ బెల్లం కానీ పడితే ఇంకా వాడడానికి పనికిరాదు, పడేసేయడమే. అలా చాలాసార్లు అయింది. అందుకని ఇలాగా నేను పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. ఇది కూడా, ఇది రాగి జావ అండి. రాగి జావ కూడా బయట పెడితే పురుగు పట్టిద్దని చెప్పి నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఇది కూడా రాగి జావ, ఇది పాతది, ఇదేమో కొత్తది. కొత్తది తీసుకొచ్చిన తర్వాత ఇంక పాత దాన్ని ఎందుకు వాడతారు ఈ పిల్లలు, దీన్ని ఉంచేశారు, దీన్ని మాత్రం వాడుతున్నారు. ఇది కూడా మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడన్నా తినాలనిపిస్తే సాయంత్రం పూట రాగి జావా, ఇదిగోండి ఈ బెల్లం, ఈ బెల్లం కూడా నేను అందుకే తీసుకొచ్చాను. రాగి జావలో వేసుకొని పాలు కలుపుకొని తాగితే హెల్తీకి హెల్తీ ఉంటుంది, మంచి ఏమంటారు బాగా సూప్ తాగిన ఫీల్ కూడా వచ్చింది.
టేస్ట్.
అది కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎర్ర బెల్లం కదా, కొంచెం వేసినా కూడా మంచి స్వీట్నెస్ వచ్చింది. పాలు కలుపుకుని తాగితే బాగుంటుంది. పాలు కలపపోతే ఇంకా హెల్దీ అంటారు, కానీ మనకి టేస్ట్ ముఖ్యం కదా, టేస్ట్ ఉంటేనే పిల్లలు తింటారు. అందుకని నేను పాలు కలిపే ఇస్తాను. ఇదేముంది, ఇది కూడా బెల్లమేనండి. ఇది ఆల్రెడీ సగం వాడాము, మన కొట్లో దొరికింది కదా. ఇది ఎర్ర బెల్లం కాదు, నార్మల్ బెల్లం. చెప్పాను కదా, బయట పెడితే చీమలు పట్టేసి ఇంక దేనికి పనికిరాదు, ఇంక పడేసేయడమే. అందుకని బెల్లమైన పంచదార అయినా నేను ఇలా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. ఇదేంట్రా, ఇది కూడా అంతేనండి, ఇది కూడా అంతే బెల్లమే. ఎందుకంటే దీనిలో పెట్టంగా కాస్త మిగిలింది, ఇది డీమార్ట్ కవరే. ఆ మిగిలిన బెల్లాన్ని ఇంకా దీనిలోనే ఉంచేసాను. ఇది కూడా ఫస్ట్ దీన్ని వాడాలి, ఎందుకంటే కవర్లో ఉంది కదా. ఇంకా ఇంతేనండి మా మా ఫ్రిడ్జ్లో ఇంతకు మించి ఏమి ఉండవు. పిల్లలు తినడానికి చాక్లెట్స్ అలా ఏమి ఉండదు, కొట్లో తెచ్చుకొని ఎప్పటికప్పుడు తినేస్తారు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసేంత నేను తీసుకురాను, అవసరం కూడా లేదనుకోండి. ఎందుకంటే ఎప్పుడన్నా కాయలు అట్లా తీసుకొచ్చినా వెంటనే పొద్దున సాయంత్రం అంత ఎక్కువే మేము తీసుకురాము. తెలుసు కదా అందరికీ, మనం స్టోర్ చేసుకునేంత ఎక్కువ సంపాదించిన అంత తీసుకురావడం అంత సీన్ లేదు. ఎప్పటికప్పుడు తెచ్చినా కూడా పిల్లలు వెంటనే తినేస్తారు కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నిల్వ పెట్టి బయట తీసి వాటి కూలింగ్ పోయిన తర్వాత తినేంత ఫ్రూట్స్, ఎక్కువ ఫ్రూట్స్ నేనైతే తీసుకురాను. సర్లేండి, ఇవి ఇదేనండి మా చిన్న Fridge tour అనమాట. దీని దీని గురించి మీరు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏం పర్వాలేదు, ఎందుకంటే ఏదేదో తీసుకొచ్చి పెట్టి ఒక రెండు వందలకు మూడు వందలకి ఒక ఐదు వందలకి తీసుకొచ్చి పెట్టి అదంతా చూపించాలి అని నేను అనుకోవడం లేదు. నేను నా ఫ్రిడ్జ్లో, మా ఇంటి ఫ్రిడ్జ్లో నేను ఏమేమి పెడతానో అవి మాత్రమే నేను చూపించాలనుకున్నాను. అప్పుడప్పుడు గుడ్లు ఉంటాయి. నిన్న రాత్రి మేము ఎగ్ దోశ వేసుకుని తినేసాము, లేకపోతే గుడ్లు కూడా చూపించేదాన్ని. ఇంకంతేనండి మా Fridge tour అయితే ఇదే. ఇదేమో గుడ్లు పెట్టేస్తాం దీనిలో. ఇదిగోండి ఇక్కడ అనమాట. అయిపోయిందండి, ఇంతకు మించి ఏముండవు. మహా అయితే కూరగాయలు ఉండొచ్చు, రేపు తీసుకొస్తాం కదా, ఇవాళ సండే, ఇవాళ సెలవే కాబట్టి కూరగాయలు ఏం తీసుకురాలేదు. ఇవాళ ఏదో ఒకటి వండుకుంటాం కదా అందుకని. నిన్న మిగిలిన కూరగాయలు మాత్రం ఇదిగోండి టమాటాలు పచ్చిమిరకాయలు ఇక్కడ పెట్టేశాను. ఇదేనండి మా Fridge tour. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి మీ ఫ్రిడ్జ్ ఎలా సర్దుకున్నారో చెప్తారా? ఏమనుకోకండి ఫ్రెండ్స్, మా Fridge tour ఇలానే ఉంటుంది, ఇంతకు మించి మా ఫ్రిడ్జ్లో ఏముండవు. మరి అంటేనే బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.